Hello guys, welcome to A3 Apple Creations and vlog. ఈరోజు పొట్టల్స్తో ఎంతో హెల్దీ అయిన potals masala curry ఎలా తయారు చేద్దామో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పావు కిలో పొటల్స్ అండ్ 2 ఆనియన్స్, ఒక మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీరు అల్లము, వెల్లుల్లి, లవంగ, చెక్క, యాలకులు, జీలకర్ర ఇవన్నీ కలిపి మిక్సీ చేసి పట్టుకున్న మసాలా. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ కర్రీకి. సో మీరు అలా ప్రిపేర్ చేసుకోండి. దీనికోసం ముందుగా మీరు 2 ఆనియన్స్ తీసుకొని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అందులో ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, దీనికి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది, 5 to 6 table spoon oil వేసుకొని ఆ ఉల్లిపాయలు అనేది వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకొని బాగా దగ్గరగా మగ్గించుకోవాలి. స్లోగా కుక్ చేయాలి ప్రాసెస్, హై ఫ్లేమ్లో అనేది పెట్టకూడదు. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గినాయి కదా, సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా మగ్గించుకుని ఆయిల్ పైకి తేలాలి. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి అనేది వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ వేసుకున్నప్పుడే మీరు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని అలా మగ్గించుకోవాలి. స్లోగా కుక్ చేసుకుంటే బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైనల్లీ potals masala curry అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. సో పొటల్ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. సో మీరు ఈ విధంగా ట్రై చేయండి. దీన్ని వేడి వేడి అన్నంలో తింటే రుచి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలాగుందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.